Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని కౌగిలి. ఈనాటి ధ్యానాంశం దేవుని కౌగిలి. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు యాభై ఆరు ఒకటి నుండి పదమూడు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును గదా. కీర్తనలు యాభై ఆరు ఎనిమిదవ వచనం. నేను మహిళల జైలులో వాలంటీర్గా పనిచేస్తున్నాను. అక్కడ సంవత్సరమంతటిలో క్రిస్మస్ సెలబ్రేషన్ ఒక ప్రత్యేకమైన సమయం. మహిళా ఖైదీలు, వాలంటీర్లు అందరూ ఒకరి ప్రక్కన ఒకరు ఒక జిమ్ హాల్లో కూర్చుంటాం. వర్షిప్ లీడర్స్ మరియు అతిథి బోధకులు క్రిస్మస్ ద్వారా వచ్చే నిరీక్షణను గూర్చి ప్రోత్సాహకరమైన సందేశాలనిస్తారు. రెండు గంటల పాటు సాగే ఆ కార్యక్రమంలో మేము సంతోషంగా చప్పట్లు కొడుతూ, పాటలు పాడుతూ పాల్గొంటాం. వాలంటీర్లు ఖైదీల్లో ప్రతి ఒక్కరికి అవసరమైన కొన్ని వస్తువులను బహుమతిగా పంచడంతో ఆ సెలబ్రేషన్ ముగుస్తుంది. ఈ సంవత్సరం సెలబ్రేషన్ కొంచెం వ్యత్యాసంగాను, జీవితాన్ని మార్చే విధంగానూ జరిగింది. చాప్లిన్ అనగా జైలు పాస్టర్ గారు వాలంటీర్లందరినీ ముందుకు రమ్మని పిలిచారు. తర్వాత ఖైదీలతో, వాలంటీర్లు మీకోసం ప్రార్థన చేస్తారు, మీలో ప్రార్థన అవసరమైన వారు ముందుకు రండి అని ప్రకటించారు. అప్పుడు ఆ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ లేచి ఒకరి తర్వాత ఒకరు ముందుకు వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. కొందరు తమ హృదయ బాధను వాలంటీర్లతో ధైర్యంగా పంచుకున్నారు. కొందరు తల్లి మీద ఆనుకునే బిడ్డలా నా భుజం మీద తల వాల్చేవారు. నేను ప్రార్థన చేస్తుండగా కొందరు కన్నీళ్లు బొట్లు బొట్లుగా నా షూస్పై పడడం గుర్తించాను. ఆ దృశ్యాలు దేవుడు మన ప్రతి కన్నీటి బొట్టుకు ఎంత విలువనిస్తాడో మరియు మనం దుఃఖంలో ఉన్నప్పుడు మనల్ని ఎలా హత్తుకుంటాడో నాకు గుర్తు చేశాయి. ఆ అనుభవం ద్వారా యేసుక్రీస్తు యొక్క హస్తాలు మరియు పాదాలుగా ఉండడం అంటే ఏమిటో నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను.
నేటి ధ్యానం. ఒక ప్రేమగల తల్లి వలె దేవుడు మనలను హత్తుకుంటాడు, ఆదరిస్తాడు. ప్రార్థన. ప్రియమైన దేవా, ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లు నీవు మమ్మను ఆదరిస్తున్నందుకు వందనాలు. కష్ట సమయాల్లో నీ వైపు తిరగడానికి మరియు ఇతరులకు ఒక సురక్షిత ప్రదేశంగా, ఒక ఆశ్రయంగా ఉండడానికి మాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: జైల్లో పనిచేస్తున్న చాప్లిన్స్ మరియు వాలంటీర్స్. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఎన్జీ గేజ్, సౌత్ కేరళీనా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.